Yanam ఇందిరాగాంధీ మార్కెట్ కాంప్లెక్స్ లో ప్రమాదాల నివారణకు రబ్బర్ మ్యాట్లు ఏర్పాటు చేయాలని చేపల వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు. గత కొన్ని నెలలుగా రబ్బర్ మ్యాట్లు లేకపోవటం వల్ల ప్రతిరోజు మార్కెట్కి వచ్చేవారు ఎంతో మంది జారి పడిపోవటం వల్ల అనేక ప్రమాదాల బారిన పడుతున్నారని, మార్కెట్ ఏ రోజుకో ఆ రోజు శుభ్రం చేయకపోవటం వల్ల నాచు ఏర్పడి మార్కెట్ జిగురుగా ఉండటంతో జనాలు మార్కెట్లోకి రావటానికే భయపడుతున్నారని అన్నారు. అనేక సార్లు మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదన్నారు. తక్షణమే రబ్బర్ మ్యాట్లు ఏర్పాటు చేయకపోతే మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఆసీలు పేరుతో లక్షల రూపాయలు మున్సిపాలిటీ వసూలు చేస్తున్నా శుభ్రం చేయించడంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు.
మార్కెట్ మాత్రం తిరగలేదు బాబా. నిన్న ఎవరు ఆడిపోయారంటే ఆడితే పొరపాటు పోయిందంట. ఎన్నిసార్లు చెప్పినా మాత్రం మార్కెట్ మాత్రం ఇది లేదు. కంప్లైంట్ ఇచ్చినా ఏం చేసినా ఏమీ లేదు. ఏ చేసినా జారిపోయి పడిపోతున్నారు. నిన్న అడిగిపోతే బుర్రబద్దలేసిపోయిందండి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా లెక్కలేదు.
ఈ మనిషి పొరపాటు మొత్తానికి మనిషి హాస్పిటల్ తీసుకుపోయి గొప్ప వచ్చేసిందండి బుర్రకి.
ఇంకా నిన్న ఇలా నుంచున్న వాళ్ళు పడిపోయాడండి, అంతే పడిపోయాడు.
ఏం పడిపోతున్నా ఓ మ్యాట్లు లేవు, ఏమీ లేవు.
ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఇంకా
మూడు రోజులుగా సారి కడుగుతున్నారండి, పురుగులు వచ్చేస్తున్నాయి. మూడు రోజులుగా సారి అని కడిగింది. ఏ కుళాలు రోజు వస్తే ఓ రోజు రావట్లేదండి కుళాలు. మా మ్యాట్లు చూస్తే మ్యాట్లు లేవండి, చిన్న చిన్న ముక్కలు వేసారండి. అయిగోండి ఆ మనిషికి అదిగో బుర్ర బద్దలేసిపోయిందండి. మా మార్కెట్లో మనిషికి ఐస్ ఐస్ లాక్కొస్తుంటే డబ్బే నడిపోయింది, బుర్ర ఎంత గొప్ప వచ్చేసిందండి. ఆవిడ హాస్పిటల్ ఇంటికి తీసుకుపోయారు. అదిగోండి ఏ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా చేస్తున్నారు. కూరగా కూర.
మార్కెట్ చాలాసార్లు మున్సిపాలిటీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. జరిగితే ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళామండి. ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్తే మున్సిపాలిటీకి ఫోన్ చేసి మీకు చేపలు దొబ్బేస్తున్నారు అంటున్నారు కాబట్టి మీకు రిలీజ్ చేయిస్తాను, వాళ్ళు వచ్చి కొలుచుకుంటారని అన్నారు. కొలుచుకుంటారంటే అలా చాలాసార్లు లక్ష సార్లు ఎట్టాము. ఇక్కడికి వచ్చాక కాగితాలు ఎట్టి ఎట్టండి, ఇంకేం వద్దండి మాకు ఆ టైల్స్ తీసేసి లోపల అవి మ్యాట్లు వేస్తున్నారు, మ్యాట్లు వేసినా పురుగులు పుచ్చిపోతున్నాయండి. సైడ్ గాళ్ళు కొట్టామంటే మాకు ఎవరో చూసేవాళ్ళు పట్టించుకునేవాళ్ళు ఎవరో లేరండి. వారానికి ఒకసారి నెలకోసారి వచ్చి మార్కెట్కి అడుగుతున్నారు. ఈ ఆశీలోళ్ళని అడిగితే ఆశీలోళ్ళకి మాకు సంబంధం లేదమ్మా, మున్సిపాలిటీని అడుక్కోండి అంటున్నారు. యానమంతా మార్కెట్ అంతా చూస్తే నాలుగు లైట్లు తప్ప ఏమీ లేవండి. ఆ జనాలు పడిపోయి బుర్రలు బద్దలాసిపోయి కాళ్ళు ఇరిగిపోయి బోల్డు విధానం జరుగుతుంది మార్కెట్లో. అయినప్పుడు కూడా మా వాళ్ళు ఎప్పుడూ శరత పుచ్చుకోకుండా పెద్దారు గారు ఆఫీస్ కాడికి వెళ్ళాము బోల్డు సార్లు అండి. వెళ్తే పెద్దారు గారు ఆఫీస్ కాడ మార్కెట్ పెట్టేద్దాము అని అంటే వీళ్ళ ముందు వచ్చిన వాళ్ళు ఎవడో కూడా రావడానికి ఎదరపుచ్చుకుని రావట్లేదు. దేనివల్ల రావట్లేదో మా జనాల్లో కూడా కొంచెం ఇదిగా ఉందండి. దా నిన్న పడిపోయాడండి, బుర్ర పగిలిపోయింది. ఈ వేళ ముసలిది పడిపోయిందండి. అగో వచ్చమ్మన్న ఆవిడ.
ఇదిగో ఈవిడ పడిపోయిందండి.
చాలామంది పడిపోయి కాళ్ళు ఇరిగిపోయి ఇప్పుడు కొంతమంది మంచాన్ని కూడా ఉన్నారండి, కాళ్ళు ఇరిగిపోయి పడిపోయిన వాళ్ళు.
ఇంకొక అతను పడిపోయాడండి. మార్కెట్కి రావడానికి కూడా భయపడుతున్నారండి.
దానివల్ల చాలా ఇదిగా భయపెడుతున్నారు. చాలా భయంకరంగా ఉంది మార్కెట్లోకి రావడానికి అని చెప్పి పురుగులు పుచ్చిపోయి వాసన వచ్చేసి జనాలు బయట మార్కెట్లకి చెదిరిపోయారండి మార్కెట్ అంతా.
పురుగులు కూడా పుచ్చిపోతున్నాయి. ఓ ఒక అతను అయితే పోలీస్ స్టేషన్ తీసిపోతాను అన్నాడండి. మీరు ఇలా చేస్తున్నారు మార్కెట్.
ఈ లోపు.
వాసన మార్కెట్ వాసన వచ్చేస్తుందండి.
అలాగండి, ఆశలు ఎదుర్కొని పెట్టేవాళ్ళు
ఆ వాసన కోసం ఎవరు మార్కెట్ ముందుకు రావట్లేదండి. చాలాసార్లు మేము కంప్లైంట్ ఇచ్చామండి మున్సిపాలిటీకి కూడా. అలాగైనా వచ్చి చూసుకున్నారు కానీ ఏమీ చేయ చేయలేదండి.
ఆ ఒక్కరోజే
ఈ వాసనకి మొత్తానికి జారిపోయి పడిపోతున్నారండి. మేటలు కూడా తిరగలేవండి. మేము లోన తీ మేటలు తీసేసి గొరిగొచ్చులాంటి చేయమన్నామండి. అది కూడా చేయలేదండి. ఎవరు ముందుకు రావట్లేదండి. మేము మీరు పనిపుచ్చుకోకపోతే మేము అక్కడికి ఆఫీస్ కాడికి వచ్చి మార్కెట్ పెట్టేస్తామండి. ఎవరు మార్కెట్కి రావడానికి కూర కొనుక్కోవడానికి భయపడుతున్నారండి. వాసన వచ్చేస్తుంది. ఈ రోజు కూడా మార్కెట్ క్లీన్ చేస్తలేదండి. క్లీన్ చేయకోకుండా పురుగులు పుచ్చిపోయి పెట్టెల్లో దూరిపోతున్నాయి తెల్ల పురుగులు. చాలా వాసన ఉందండి. మొత్తం కొంపు వెళ్ళిపోతున్నాయండి సైడ్ కల్లా. మరి వాళ్ళు ఏది చేయకపోతే లచ్చలు లచ్చలు చొప్పున ఆశీలు వసూలు చేస్తున్నారండి మా దగ్గర.
వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు.
కానీ ఎవరు పనిపుచ్చుకుంటలేదండి. లైట్లు కూడా సరిగా ఉండలేదండి మార్కెట్లోని. అందుకే ఎవరో పనిపుచ్చుకోకపోతే మేము ఆఫీస్ దగ్గరకు వచ్చేసి మార్కెట్ పెట్టేస్తామండి ఇంకా.